రెండు తెలుగు రాష్ట్రాల్లో కనుక మిరప తోటలు కనుక చూసుకున్నట్లయితే 40 నుండి 60 రోజుల దశలో అయితే ఉన్నాయి. ఈ దశలో వచ్చేసి మనకి వర్షాలు తగ్గిన తర్వాత మిరప పంటలో ప్రధానంగా వచ్చే సమస్య వచ్చేసి ఈ జెమినీ వైరస్, ఈ మన బొబ్బెర వైరస్ ఏదైతే ఉందో, అనగా జెమినీ వైరస్ ఏదైతే ఉందో, చాలామంది మనకి రిపీటెడ్గా ఫోన్ కాల్స్ చేయడం, అదేవిధంగా వాట్సాప్ గ్రూప్లలో ఈ మెసేజెస్ చేయడం, అన్న వైరస్ వస్తూ ఉన్నది, వైరస్కి ఎలాంటి రకమైన మందులు కొట్టాలి, అదేవిధంగా ఎంత కొట్టినా వైరస్ అనేది కంట్రోల్ కావట్లేదని చెప్పి చాలామంది అడుగుతా ఉన్నారు. వాళ్ళ కొరకు ఈ వీడియో అయితే తీస్తా ఉన్నా. అదేవిధంగా 100% the best technicals, వచ్చిన మొక్క అక్కడ నుండి ఆపేయడానికి, వేరే మొక్కకైతే సోకకుండా రావడానికి కొన్ని రకాల టెక్నికల్స్ అయితే ఈరోజు అయితే మనం చెప్పబోతున్నాం. వీడియో అనేది చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఫ్రూటింగ్ కానీ అదేవిధంగా ఈ దశలో 40 నుండి 60 రోజుల దశలో మన మిరప పంటలు అయితే ఉన్నాయండి. ఇప్పుడు ప్రధానంగా వచ్చే సమస్య వచ్చేసి బొబ్బెర వైరస్, జెమినీ వైరస్ ఏదైతే ఉందో ఎక్కువ మోతాదులో ఫార్మర్స్ వచ్చేసి మనకి వాట్సాప్ మెసేజెస్లో కానీ అదేవిధంగా ఫోన్ కాల్స్లో వచ్చేసి అన్న బొబ్బెర వైరస్ అనేది వస్తూ ఉన్నది, ఎలాంటి రకమైన మందులు కొట్టినా సరే కంట్రోల్ కావట్లేదని చెప్పి చాలామంది అయితే మనల్ని అయితే అడుగుతా ఉన్నారు. వాళ్ళ కొరకు ఒక వీడియో చేద్దాం అన్నట్టుకైతే వాళ్ళైతే రావడమే జరిగిందనమాట. మేజర్గా వైరస్ దేని వలన వస్తుంది, అదేవిధంగా ఎన్ని రకాలుగా వస్తుంది అనే దాని గురించి ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయిలో సమాచారం అనేది నేనైతే ఇప్పుడైతే ఇవ్వబోతా ఉన్నా. వీడియో చూసే ప్రతి ఒక్క రైతన్న కామెంట్ చేయండి, అదేవిధంగా వీడియో ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి, అదేవిధంగా లైక్ అయితే చేయండి. మీ పరిసర ప్రాంతాల్లో మీ తోటల పరిస్థితి ఏ విధంగా అయితే ఉందో 100% కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. వీడియో అనేది చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. రైతు వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to L T farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెమినీ వైరస్ అనేది ఈ మనం వర్షాలు తగ్గిన వెంటనే ఈ ఉష్ణోగ్రతలు కొంతవరకు పెరిగాయి కాబట్టి వైరస్ మొక్కలు వస్తామని చెప్పి చాలామంది రైతన్నలు అడుగుతూ ఉన్నారు. మేజర్గా వైరస్ రావడానికి గల కారణాలు వచ్చేసి మూడు అండి. ఒకటి, వేరు వ్యవస్థ బలంగా అభివృద్ధి చెందకపోవడం వలన, అదేవిధంగా న్యూట్రియంట్ డెఫిషియన్సీ ఉన్నా సరే, అదేవిధంగా ఈ తెల్లదోమ ఉధృతి ఎక్కువ అవ్వడం వలన కూడా మనకి వైరస్ వస్తూ ఉంటుంది. మూడింటి కారణాల వలన మనకి వైరస్ అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి మనం వీటిని ఏ విధంగా నివారించుకోవాలనే దాని గురించి పూర్తి స్థాయిలో సమాచారం అనేది ఈ వీడియోలో మీకైతే తెలియపరచడం జరుగుతుంది. మేజర్గా వేరు వ్యవస్థ బలంగా అభివృద్ధి చెందకపోవడం వలన కూడా మనకి వైరస్ అనేది వస్తూ ఉన్నది. ఎందుకంటే కింద వేరు వ్యవస్థ రూట్ డెవలప్మెంట్ అనేది సరిగా కాకపోవడం వలన ఆకులు అనేది పైకి ఈ విధంగా ముడుచుకుపోతూ ఉంటుంది. సో వైరస్ వచ్చినా సరే ఎక్కువ మోతాదులో స్ప్రేయింగ్ చేసినా సరే కంట్రోల్ కావట్లేదంటే కింద రూట్ డెవలప్మెంట్ అనేది వేరు వ్యవస్థ అనేది అభివృద్ధి చెందకపోవడం వలన వైరస్ అనేది వస్తూ ఉంటుంది. అదేవిధంగా పోషక లోపాల వలన కూడా మనకి వైరస్ అనేది వస్తూ ఉంది. ఎప్పుడు చూసినా సరే ఈ గ్రోతింగ్ మందులు కానీ, పురుగు మందులు కానీ, అదేవిధంగా ఈ దోమ మందులు కానీ ఇష్టం వచ్చినట్టు యథావిధిగా నల్లి మందులు, నల్లి వచ్చిందని దోమ వచ్చిందని అదే గ్రోతింగ్ లేదని చెప్పి స్ప్రేయింగ్స్ అయితే చేస్తూ ఉంటారు. మేజర్గా మొక్క ఆరోగ్యకరంగా ఉండాలంటే ఆరోగ్యకరంగా ఎప్పుడైతే ఉంటుంది, మొక్కకి కావాల్సినంత సూక్ష్మ పోషకాలు అందినప్పుడు మాత్రమే మొక్క అనేది హెల్దీగా, అదేవిధంగా ఎలాంటి రోగాన బారిన పడకుండా స్ట్రాంగ్గా ఉండడానికి అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి మొక్కకి సూక్ష్మ పోషకాలు అనేది చాలా ప్రాముఖ్యతం. కాబట్టి సాధారణ 15 రోజులకు ఒకసారి వచ్చేసి మన న్యూట్రియంట్స్ అనేది 100% అయితే మొక్కకైతే ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి న్యూట్రియంట్స్ అనేది స్ప్రే చేయండి. అదేవిధంగా ఇప్పుడు మూడోది వచ్చేసి ఈ తెల్లదోమ ఉధృతి ఎక్కువగా ఉండడం వలన వైరస్ వస్తూ ఉన్నది. వీటిని ఏ విధంగా నివారించుకోవాలి కనుక అందుకొరకు నేను ఒక 3 రకాల కాంబినేషన్స్లో అయితే ఇప్పుడైతే మీకైతే తెలియపరచడం అయితే జరుగుతుంది. ఈ మూడింటి కాంబినేషన్లో కనుక మీ స్టెప్ బై స్టెప్ ఉధృతిని బట్టి స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే 100% వచ్చిన వైరస్ మొక్కనైతే మనం మరలా మార్చలేం. కానీ ఆ మొక్క నుండి వేరొక మొక్కకైతే ఆ వైరస్ అనేది స్ప్రెడ్ కాకుండా 100% మనమైతే నియంత్రించుకోవచ్చు. కాబట్టి ఈ రకం ఇప్పుడు కొన్ని రకాల 3 స్ప్రేయింగ్స్ అయితే మీకైతే చెప్పడమే జరుగుతుంది. సో మొదటకు వచ్చేసి ఈ ధనుకా వారి డిసైడ్ అండి. ఈ ధనుకా వారి డిసైడ్లో ఉండే టెక్నికల్ వచ్చేసి మనకి ఎథోఫెన్ఫిరాక్ 6%, అదేవిధంగా డైఫెన్థ్రాన్ వచ్చేసి 25% WG అనగా వెటబుల్ గ్రాన్యువల్ రూపంలో అయితే ఉంటుంది. ఇందులో డైఫెన్థ్రాన్ ఉంటుంది, అదేవిధంగా ఎటోఫెన్ఫిరాక్ 6% ఉంటుంది. కాబట్టి ఇది వచ్చేసి తెల్లదోమ మీద చాలా ఫాస్ట్గా అయితే పనిచేస్తుంది అనమాట. ఎందుకంటే ఇందులో డైఫెన్థ్రాన్ 25% ఉంటుంది కాబట్టి ఇది తెల్లదోమల పైన సమర్థవంతంగా పనిచేయడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. అదేవిధంగా ముడత ఉన్నా సరే మనకి క్లియర్ అవుతుంది, దోమ సమస్య కూడా 100% క్లియర్ అవుతుంది. మొదటగా తెల్లదోమ వలన మొదటగా ముడత అనేది వస్తుంది. వచ్చిన ముడతని తర్వాత అది బొబ్బెరగా మార్చడానికి అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ మన ధనుక వారి డిసైడ్ వచ్చేసి 100% తెల్లదోమ స్టార్టింగ్ దశలో వైరస్ అనేది ఫస్ట్ రాదండి, ఫస్ట్ ముడత అనేది వస్తుంది. ముడత వచ్చిన దాని తర్వాత మనం దాన్ని కనుక అరికట్టకపోతే ఆ తర్వాత అది వైరస్గా మారే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి స్టార్టింగ్ దశలో కనుక ఉన్నట్లయితే ఇప్పుడు ఈ దశలో వచ్చేసి ఈ డిసైడ్ని అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. ఇందులో వచ్చేసి మీరు కాంబినేషన్కి వచ్చేసి ఈ పిఐ వారి బయోవిటా, ఇందులో మనకి సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అనేది ఉంటుంది. ఎందుకంటే మొక్కకి సూక్ష్మ పోషకాలు అనేది చాలా ప్రాముఖ్యతమనే ఆల్రెడీ న్యూట్రియంట్స్ లోపం ఉన్నా సరే మనకి వైరస్ వస్తుంది అని చెప్పడమే జరిగింది. కాబట్టి ఇందులో మనకి మొక్కకి కావాల్సిన 60 రకాల పోషకాలు అనేది ఈ బయోవిటాలో ఉంటుంది. కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్లో కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే ఇది దోమని ముడతని అరికడుతుంది. అదేవిధంగా మొక్కకు కావాల్సినంత పోషకాలన్నీ ఈ బయోవిటా ఇస్తుంది. కాబట్టి మొక్క స్ట్రాంగ్గా ఉండడానికి అదేవిధంగా ఎలాంటి రోగాన్ని బారిన పడకుండా ఈ రెండింటి కాంబినేషన్లో కనుక స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే 100% రిజల్ట్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. అదేవిధంగా గ్రోతింగ్ వస్తుంది, ముడత పోతుంది, తెల్లదోమ పోతుంది, తోట అయితే చాలా క్వాలిటీ అయితే వస్తుందన్నమాట. అదేవిధంగా రెండో స్ప్రేయింగ్ వచ్చేసి ఈ సుదర్శన్ కంపెనీ వారి ఈ సుతాతి అని అనమాట. ఇందులో ఉండే టెక్నికల్ వచ్చేసి పైరోఫ్రాక్సిఫిన్, అదేవిధంగా డైఫ్యూరాన్ 5%, అదేవిధంగా డైఫెన్థ్రాన్ వచ్చేసి 18% ఎస్సి అనగా సస్పెన్షన్ కాన్సన్ట్రేషన్ రూపంలో అయితే ఉంటుంది. ఇది మనకి లిక్విడ్ ఫార్మేషన్ అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకి తెల్లదోమ పైన అదేవిధంగా వాటి యొక్క గుడ్డు దశ మీద కూడా మన దోమ ఏదైతే ఉందో, ఈ తెల్లదోమ ఏదైతే ఉందో ఆ గుడ్డు దశ, అదేవిధంగా ఆ పిల్ల దశల మీద కూడా ఈ సుతాతియాన్ అనేది మనకైతే చాలా బాగా ఈ దోమలపైన సమర్థవంతంగా పనిచేస్తుంది. కాబట్టి అదేవిధంగా ఇందులో మనకి బెస్ట్ ఆగ్రోస్ వారి రాన్ఫిన్ అనే టెక్నికల్ కూడా అయితే ఉంటుంది. రాన్ఫిన్ స్ప్రేయింగ్ చేసినా పర్వాలేదు, దాంతోపాటు ఈ సుదర్శన్ వారి ఈ సుతాతియన్ స్ప్రేయింగ్ చేసినా పర్వాలేదండి. రెండింటిది రిజల్ట్ ఏ క్లాస్గా అయితే ఉంటుంది. ఇందులో కూడా మనకి ఈ ఇన్నేరా వారి ఎలికోపి, ఇది కూడా మనకి ఫార్ములా 4 న్యూట్రియంట్ అనమాట. ఇది కూడా మనకి మొక్కకి కావాల్సిన నా పోషకాలు అనేది ఇందులో ఉంటాయి. అదేవిధంగా మనకి మొక్క ఎక్కువ గ్రోతింగ్ రావడానికి, దాంతోపాటు ఎక్కువ రోజుల పాటు డార్క్ బ్లాక్లో గ్రీనిష్గా ఉంచడానికి, అదేవిధంగా పంటాకు సమస్యలు ఏమైనా అరికట్టడానికి ఈ కాంబినేషన్లో కనుక స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే వైరస్ని మనం 100% అయితే నివారించుకోవచ్చు. అదేవిధంగా ఇవి రెండు కొట్టినా సరే వైరస్ అనేది ఆగడం లేదంటే లాస్ట్ అండ్ ఫైనల్గా అది ఆ మందు కొట్టినా సరే ఇక వైరస్ అనేది ఆగలేదంటే 100% మీరు ఇంకా దానికి మించిన మందు అయితే లేదనమాట. సో అదొచ్చేసి ఈ నిచ్చినో వారి జింగాలా అండి. ఇది మనకి టాటాలో వచ్చేసి క్లాస్టో విధంగా దొరుకుతుంది. నిచ్చినోలో వచ్చేసి జింగాలా అనే పేరు మీద అయితే బ్రాండ్ మీద అయితే మార్కెట్లో అయితే అవైలబుల్గా అయితే ఉంది. దీని యొక్క ధర వచ్చేసి దాదాపు ఇది 1 ఎకర్కి వచ్చేసి 200 గ్రామ్స్ అయితే వాడాలి. 2000 రూపాయలు అయితే దీని యొక్క ఖరీదు అనేది ఉంటుందన్నమాట. ఇక దీనికి మించిన మందు అయితే లేదండి. ఎందుకంటే తెల్లదోమ మీద సమర్థవంతంగా 100% తెల్లదోమ యొక్క గుడ్డు దశ, నాడి పిల్ల దశ మీద కూడా పనిచేయడానికైతే ఈ జింగాలా అనేది చాలా 100% తెల్లదోమ మీద అయితే ఇదైతే చాలా బాగా అయితే పనిచేస్తుంది అనమాట. సో కాబట్టి ఈ జింగాలాలో వచ్చేసి ఈ అదామా వారి ఫ్లేమ్ బడ్జ్ అనమాట. ఇది కూడా మనకి మొక్కకి కావాల్సిన పోషకాలు అనేది ఇందులో ఉంటుంది. కాబట్టి ఈ కాంబినేషన్ కనుక మీరు కనుక మరలా వైరస్కి కనుక 3 స్ప్రేయింగ్లు చెప్పాను, ఉధృతిని బట్టి స్ప్రేయింగ్ చేయమని చెప్పాను కదండి. సో ఇది వచ్చేసి లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట. ఎన్ని మందులు కొట్టినా తగ్గట్లేదంటే ఈ యొక్క కాంబినేషన్లో ఒక్కసారి స్ప్రే చేసి చూడండి. మ్యాక్సిమం వచ్చిన మొక్క నుండి వేరొక మొక్కకి వ్యాప్తి చెందకుండా కొంతవరకు అయితే మంచిగా రిజల్ట్ అనేది ఉంటుంది. అదేవిధంగా 100% రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ మూడింటి కాంబినేషన్లో దశల వారీగా ఉధృతిని బట్టి న్యూట్రియంట్స్ అనేది ఇవ్వండి. అదేవిధంగా కింద రూట్ డెవలప్మెంట్ అవ్వడానికి సీవీడ్ కానీ, హ్యూమిక్ కానీ, వ్యామ్ మైకోరైజా ఏదైతే ఉంటుందో ఆ బయో ఫెర్టిలైజర్ని కనుక కింద వేరు వ్యవస్థలో కనుక వేసుకున్నట్లయితే రూట్ డెవలప్మెంట్ అయ్యి అదేవిధంగా మొక్క అనేది చాలా హెల్దీగా ఉండడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. అదేవిధంగా మనకి దిగుబడి కూడా ఎక్కువ మోతాదులో వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ కాంబినేషన్లో కనుక స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే ఈ బొబ్బెర వచ్చే వైరస్, ఈ జెమిని వైరస్ ఏదైతే ఉంటుందో ఈ వైరస్ని వచ్చేసి మనం 100% అయితే నిర్మూలించుకోవచ్చు. సో ఈ విధంగా వచ్చేసి ఇలాంటి కొత్త కొత్త టాపిక్స్ కొరకు మన ఛానల్ని కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకే, నేను ఉంటాను, బాయ్.